సార్ కొబ్బరి నీళ్ళు.
నాకు వద్దులే, ఇదిగో లోపలివ్వు.
సరే సార్.
నువ్వురా. ఇవన్నీ పాత కేసు ఫైల్స్.
Okay sir.
ఇవి క్లోజ్ అయిన కేసు ఫైల్స్.
సార్ సరే సార్.
అన్నీ బాగా స్టడీ చేయి. కూర్చో. కంప్లైంట్ ఇవ్వడానికి ఎవరైనా వస్తే చెప్తాను.
సార్
కంప్లైంట్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ నేర్చుకో.
సరే సార్.
క్రైమ్ ఇన్ఫర్మేషన్ ఎలా నోట్ చేసుకోవాలో నేను చెప్తాను.
సార్
ఈ కేసులు, ఎఫ్ఐఆర్లు, ఇష్యూస్లో ఇన్స్పెక్టర్ గారిని ఫాలో అవుతూ ఉండాలి.
సరే సార్.
ఇన్స్పెక్టర్ గారు స్టేషన్లో లేరు, ఎస్ఐ గారు ఉన్నారు. ఎస్ఐని మీట్ అయ్యావా?
లేదు సార్, ఇప్పుడు వెళ్ళి.
కూర్చో కూర్చో, చదువు. ఊరుకూరికే నిల్చోవద్దు. డ్యూటీలో జాయిన్ అయింది ఈరోజే కదా, మరీ అంత ఎక్సైట్ అవ్వద్దు.
సార్ రంగరాజ్ సార్, ఎస్ఐ గారు పిలుస్తున్నారు.
సార్ పిలుస్తున్నారు సార్.
సార్
రండి సార్. ఎన్ని కేసులు పెండింగ్లో ఉన్నాయి?
లిస్ట్ తీసుకొస్తాను సార్.
రంగరాజ్ గారు, ఫైల్స్ ఇక్కడే ఉన్నాయి.
సార్
ఇవన్నీ చెక్ చేసి చెప్పండి ఇంకా ఎన్ని కేసులు పెండింగ్ ఉన్నాయో.
సార్ ఇవి సార్ రెండు స్నాచింగ్ కేసులు, రెండు మూడో చైన్స్, ఇవి క్లియర్ చేసేయచ్చు సార్.
ఓకే సరే అండి, వెంటనే సెటిల్ చేయండి.
సరే sir.
Crime ratio ninety eight పర్సెంట్గా బోర్డులో చేయించండి.
Sir sir ఇదిగా ఇందాక నువ్వు చదివావు కదా, ఆ ఫైల్ తీసుకురా.
సార్ అవును సార్.
ఈ మంత్లో రిజిస్టర్ అయిన కేసులు.
Okay sir. Sir sir తీసుకొచ్చాను సార్.
అందులోంచి ఐదారు సవర్ల గోల్డ్ స్నాచింగ్ కంప్లైంట్స్ది
సరే సార్.
తీసావా?
తీశాను సార్.
ఫోన్ చేసి స్టేషన్కి రమ్మను.
సరే సార్.
ఒకళ్ళిద్దరిని ఇప్పుడే రమ్మను, మిగతా వాళ్ళని సాయంత్రం రమ్మని చెప్పు.
Okay sir.
TVS fifty ఉందేమో చూడు.
Okay sir. Sir ఒక చాంపు ఉంది సార్.
టీవీఎస్ ఫిఫ్టీ లేదా?
ఆహా, టీవీఎస్ లేదు సార్.
పని చేస్తుందో లేదో చూడు.
మీ రిటైర్మెంట్కి ఇంకెన్ని రోజులు ఉంది సార్?
ఏ నా సీట్లో నువ్వు కూర్చుందావనా?
సార్ ఊరికే అడిగాను సార్. సార్ ఈ బండిచ్చి వాళ్ళ కంప్లైంట్ వాపస్ తీసుకోమని అడుగుతారా సార్?
అవునరా, ఇలా చేస్తేనే క్రైమ్ రేట్ తగ్గేది. పో అక్కడ పెట్టి. నిన్న ఒక దొంగను పట్టుకున్నాం. మీ ఇంట్లో దొంగతనం చేసింది వాడే. మొత్తం నగలను నమ్మేసుకున్నాడు. ఆడి దగ్గర దొరికింది ఇదే. ఇది మీదో కాదో చూడండి.
చూడమ్మా.
సార్ ఇది నాది కాదు సార్.
వాడు చెప్పింది కూడా ఇదేనమ్మా. మీది ఆరు సవర్లు కదా, ఇదో మూడు సవర్లు ఉంటుందిగా.
అవును సార్.
కావాలనుకుంటే చైన్ తీసుకుని కంప్లైంట్ వాపసు తీసుకో. ఇప్పుడే చైన్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఏ కంప్లైంట్ రిటర్న్ తీసుకున్నట్టు లెటర్ రెడీ చేయి.
సార్
మీరు వద్దంటే కోర్టులో సరెండర్ చేయటమే. అక్కడ ఈ చైన్ మీది కాదని చెప్పారంటే అప్పుడు ఇది కూడా మీకు దక్కదు.
ఈ చైన్ మాది కాదు సార్.
నేను కదమ్మా ఇస్తున్నాను, తీసుకోవడానికే. చెప్పవేంటయా గుడ్లు అప్పగించి చూస్తున్నావు? ఆవిడకు అర్థమయ్యేలా చెప్పు, ఇది దొరకడమే అదృష్టం అని.
అమ్మా మెదలకుండా తీసుకోమ్మా.
మాకు సమస్య ఏం రాదు కదా సార్?
అలాంటిదేం రాదులే, నేను చూసుకుంటాను. నువ్వు తీసుకెళ్ళిపో. లెటర్ రెడీ అయిందా?
అయిపోయింది సార్.
సంతకం తీసుకో.
మీరు ఇచ్చిన కంప్లైంట్ వాపస్ తీసుకున్నట్టు సంతకం పెట్టు. ఇతనితో కూడా సంతకం తీసుకో.
ఇక్కడ సంతకం పెట్టండి, మీరు కూడా పెట్టండి.
ఏంటి?
త్వరగా రా, నేను రెడీ అయిపోయాను.
సరే, సంతకం పెట్టారా?
వచ్చేటప్పుడు ఏటీఎంలో హలో, నన్ను లైన్లో ఉంచి వేరే వాళ్ళతో
మీ చైన్ తీసుకున్నారు కదా.
ఉంటాం సార్.
మాట్లాడతావేంటి?
జాగ్రత్తగా వెళ్ళండి.
వింటున్నావా? వచ్చేటప్పుడు ఏటీఎంలో డబ్బులు తీసుకునిరా, స్కూల్ ఫీజు కట్టాలి, త్వరగా రా.
సరే సరే, వస్తున్నా వస్తున్నా. ఏ అరవింద్, అదే ఆ టీవీఎస్ ఫిఫ్టీ మిస్సింగ్ కేసు వాడు వస్తున్నాడు.
సార్. సార్.
వాడి దగ్గర కూడా ఇలాంటి స్టేట్మెంట్ తీసుకో.
Okay sir.
TVS fifty కావాలంటాడు, చాంప తీసుకుని వెళ్ళేలా మేనేజ్ చేయి.
సరే సార్.
శోభా,
వస్తున్నా. ఎందుకు అలా హార్న్ కొడుతున్నావు? వస్తున్నాను కదా,
త్వరగా రా. ఎక్కు.
పదండి.
లంచ్ బాక్స్ తీసుకొచ్చావా?
అయ్యో ఒక్క నిమిషం,
నువ్వు ఒకదాన్ని. నేను వీధి చివరు ఉంటాను, నువ్వురా.
వచ్చేస్తున్నాను ఉండండి. ఏమండి, ఈయనకెప్పుడు తొందరే.
టౌన్కి వెళ్ళినప్పుడు ఏదో తెమ్మని చెప్పావు, ఏంటది? ఏం లేదు, రేపు కోర్టుకు వెళ్తున్నాను, అదేంటో చెప్తే తీసుకొస్తాను. ఏం చీరే ఇది? బయటికి వెళ్ళేటప్పుడు ఇలాంటివి కట్టుకుంటారా? ముందు నీకు మంచి చీరలు కొనాలి.
ఇప్పుడేంటి, నువ్వు నీ పెళ్ళాన్ని చూసి భయపడి వరకడం నేను చూడలేదు. నీకు కావాల్సింది అదేగా. ప్రశాంతంగా బైక్ నడుపు. ఊరికేదేదో వాగుతున్నావు. ఇప్పుడు నేను నోరు తెరిచాననుకో, అనవసరంగా రెచ్చగొట్టుకో.
ఓ ఆహా,
అరే సురేష్, రేపు మనకి మ్యాచ్ నేను కోచ్ చెప్పాడు రా.
మురళి,
గేమ్స్ పీరియడ్ లో బాగా ప్రాక్టీస్ చేద్దాం రా.
రే రే మురళి, పిలుస్తున్నాను కదరా.
సాయంత్రం స్కూల్ అయిపోయాక కూడా ఆడుకుందాం.
ఇదిగో
ఏం తెచ్చావమ్మా?
పులిహోరను పెరుగన్నం పెట్టానురా.
సరే అమ్మా, డబ్బులు ఇవ్వు, స్నాక్స్ కొనుక్కుంటా.
ఏమండి, ఓ ఇరవై ఇవ్వండి.
ఇదిగా ఏరా,
ఇదిగోరా.
అరే భాను, మీ తాత కూడా పోలీసేనా?
రే, ఆయన వాళ్ళ నాన్న సబ్ ఇన్స్పెక్టర్, అర్థమైందా?
Sorry aunty.
నేను చాలా
సరిపోద్దా సార్?
హత్యలు చేసి కత్తుల్ని నదుల్లో పడేస్తున్నారు ఎదవలు. ఈ కత్తులు కొనడానికి ఎంత డబ్బు వేస్ట్ అవుతుంది ఏంటో. ఛే.
రంగరాజు వెళ్దామా?
సార్,
మెజిస్ట్రేట్ వచ్చేసింది. ఇంకోసారి వాయిదా పడేలా ఉంది. పర్లేదులేరా, రా.
ఎన్నిసార్లు సార్ ఇలా?
నమస్తే.
నమస్తే sir.
Madam, police union committee documents అన్నీ కోర్టుకి సబ్మిట్ చేశాం మేడం.
అపోజిషన్ తరఫున ఎవరు హాజరయ్యారు? వరదరాజులు గారు.
మేడం
చెప్పండి, రెండు మూడు వారాలు వాయిదాలు తీసుకున్నారుగా, మీ తరఫున ఎవరైనా వస్తున్నారా లేదా?
ఇంకొంచెం టైం కావాలి మేడం, వర్క్ లోడ్ ఎక్కువగా ఉంది. ఇంకో డేట్ ఇస్తే బాగుంటుంది.
యూనియన్ మ్యాటర్లో మీ వాళ్ళు చాలా గట్టిగా పట్టుబడుతున్నారు. ఏదో యూనియన్ ఏర్పడి ఏర్పడంగానే సమస్యలన్నీ పరిష్కారం అయిపోతున్నట్టు.
మేడం, మన పొలిటికల్ సిస్టమ్ సరిగ్గా పనిచేయాలంటే నాయకులకి నిబద్ధత అవసరం. కానీ మన చట్టాల్లోనే లూపోల్స్ ఉన్నాయి, చట్టాలే వేస్ట్ అనడం కరెక్టా మేడం? యూనియన్ అనేది ప్రాథమిక హక్కు. అది అవసరమా ఇప్పుడంటే ఖచ్చితంగా అవసరం. వాళ్ళ మంచి చెడ్డలు చూడడానికి యూనియన్ ఉంటే తప్పేంటి మేడం?
ఐపీఎస్ ఆఫీసర్లకు కూడా ఒక యూనియన్ ఉన్నప్పుడు పోలీసు యూనియన్ అప్రూవల్ని డిలే చేయడం కొంచెం కూడా న్యాయం కాదు మేడం.
డిలే చేస్తుంది నేనా? మీరు డేట్ నోట్ చేసుకోండి, సెప్టెంబర్ ఇరవై రెండున. వరదరాజులు సార్, ఈ హీరింగ్లో వాయిదా ఎందుకు అడిగారో ఒక స్టేట్మెంట్ సబ్మిట్ చేయండి.
మేడం, Okay madam.
ఆ next case
D three నలభై రెండు బై పంతొమ్మిది.
మీరు చాలా ధైర్యవంతులు సార్. పోలీస్ యూనియన్ కోసం ఒంటరిగా పోరాడుతున్నారు. నేను పోలీస్ యూనియన్ అనే మాట వెంటనే మొదటిసారి సార్.
పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి దీనికోసం ఫైట్ చేస్తున్నా. ఇన్నాళ్లకి ఈ కేసు హియరింగ్కి వచ్చింది. పోరాడాలన్న ఆలోచనే మనకు రాకూడదని పై వాళ్ళ ఫీలింగ్. మన వాళ్ళందరిని అడిగి చూడు మన యూనియన్ పరిస్థితి ఏంటని. <laughs> నేనున్నంత వరకు పోరాడుతుంటాను. పద. Sir, judgement copy. Sir.
ఏయ్ ఇట్రా.
సార్.
పోయి యూనియన్ కేసు ఫైల్ తీసుకునిరా.
సార్.
రంగరాజు గారు, ఎళ్ళ యూనియన్ కేసు ఫైల్ తీసుకురండి. వండి.
వీళ్ళందరికీ నువ్వే లీడర్వా? వాణ్ణి నువ్వే ఎంకరేజ్ చేస్తున్నావు అనుకుంటా.
లేదు సార్.
ముహిరా. ఎనిమిది గంటల డ్యూటీ అవర్స్. కొత్త కొత్త ఐడియాలు వస్తున్నాయే. ఏడు రోజులు డ్యూటీ, ఎనిమిదో రోజు సెలవు. దీనికైనా జీతం ఇస్తుంది? చెప్పరా. ఇదిగో వీళ్ళందరినీ పిలు. ఓ
ఓకే సార్. ఏ గోవిందు, ఇట్రా.
సార్.
కానిస్టేబుల్స్ అందరినీ అసెంబ్లీ అవ్వమను.
సరే సార్. సార్ రండి సార్, మీరు కూడా. సార్, ఎస్ఐ గారు అందరినీ అసెంబ్లీ అవ్వమంటున్నారు, తొందరగా రండి.
మీలో ఎవరెవరు యూనియన్ విషయాలను వీడిని సపోర్ట్ చేస్తున్నారు? ఒళ్ళు దగ్గర పెట్టుకుని డ్యూటీలు చేసుకోండి, లేదంటే ఈ కుక్కతోనే మీరు పోతారు. అర్థమైందా? ఏయ్, ఆ పైలట్ అగ్గిపెట్టి తీసురా. నీ పై అధికారి ఏది చెప్తాడో అది మాత్రమే చెయ్యి. నీకు పోలీసు ఉద్యోగం ఇచ్చింది ఉద్యమాలు చేయడానికి కాదు, అర్థమైందా? నోరు.